Endoscopic ultrasound ఇది ఎవరికి వస్తుంది? చాలా మంది సఫర్ అవుతుంది కడుపులో నొప్పి. దీనికి ఏం చేస్తారు? ఎన్నోసార్లు ఎండాస్కోపీ చేయించుకుంటూ ఉంటారు. ఎండాస్కోపీ చేయించుకున్న తర్వాత ఏదో గ్యాస్ట్రైటిస్ ఉందనో, లేకపోతే ఇంకో రకంగానో, లేకపోతే హెచ్ పైలోరి ఉందనో ఇలా డయాగ్నోస్ చేస్తూ ఉంటారు. సో చాలా మంది కడుపులో నొప్పి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పొట్టలో ప్రాబ్లం ఉండొచ్చు, లివర్లో ప్రాబ్లం ఉండొచ్చు, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉండొచ్చు, ప్యాంక్రియాస్లో ప్రాబ్లం ఉండొచ్చు. వీటిని అన్ని ఒకేసారి చూడగలిగిన పరికరం ఏమైనా ఉందా? నార్మల్ అల్ట్రాసౌండ్ కూడా చేయించుకుంటారు, ఎండాస్కోపీ చేయించుకుంటారు, కానీ రెండు విధాలుగా తెలియదు. కానీ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ లో మాత్రం పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇది ఏంటంటే ప్రతి ఆర్గాన్ కి దగ్గరగా వెలిగి సూపర్ గా ఫిల్టర్ చేస్తుంది కాబట్టి సో ఎవరైతే కడుపు నొప్పితో బాధపడే వాళ్ళకి, లేకపోతే ఎర్లీ క్యాన్సర్స్ ఉన్నా కానీ దీంట్లో బాగా తెలుస్తూ ఉంటుంది. అదొకటే కాకుండా గాల్ బ్లాడర్ లో స్టోన్స్, బైల్ డక్ట్ లో స్టోన్స్, జాండిస్, లివర్ ఎంత స్టిఫ్నెస్ ఉంది, ప్యాంక్రియాటైటిస్, ఎర్లీ ప్యాంక్రియాటైటిస్ కూడా తెలుసుకోవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ పరిష్కారం కావాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్ కి విచ్చేయండి. So we are doing a free campaign eighteenth February నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు ఫ్రీ క్యాంపెయిన్ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేస్తున్నాము. It's a very very highly equipped state of the art equipment. ఇది అందరి దగ్గర లేదు, ఎందుకంటే చాలా కాస్ట్లీ పరికరం. ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు ఇది. అందుగురించి అందరూ పెట్టుకోలేనిది. కానీ we want give the specialist service for our patients. Please visit London Gastro Care.
Endoscopic ultrasound ఇక్కడ చూసారనుకోండి, ఇక్కడ ఒక కెమెరా ఉంది, ఇక్కడ ఇంకోటి ఉన్నది. సో ఇక్కడ ప్రెస్ చేస్తే మీకు మారుతూ ఉంది. అక్కడ దీంట్లో నుంచి ఈ చివర తెల్లగా ఉంది చూసారా, అల్ట్రాసౌండ్. మామూలుగా మనం చూసే అల్ట్రాసౌండ్ ఇది. ఈ యొక్క అల్ట్రాసౌండ్ ని, ఈ యొక్క ఎండాస్కోపీని రెండింటిని కలిపి ఒక చిన్న దాంట్లో పెడితేనే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అద్భుతంగా ఉంది. సరే, మామూలుగా అల్ట్రాసౌండ్ బయట చేయించుకున్నాను, ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఎందుకు చేయించుకోవాలి అన్న చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. చాలా మంది ఏం చేస్తాం మనం, ఓకే అల్ట్రాసౌండ్ చేయించుకున్నాం. అల్ట్రాసౌండ్ చేయించుకుంటే మనకి కొంతవరకే మనకి ఆన్సర్స్ దొరుకుతూ ఉంటాయి. ఎందుకు అంటే గాలిలోంచి సౌండ్ కొంతవరకే ప్రయాణించగలదు. అలాగే పేగులో గాలి ఉంటుంది, గ్యాస్ ఉంటుంది, గ్యాస్ వల్ల మొత్తం అన్ని చూడలేం. అలాంటప్పుడు ఈ యొక్క కొత్త పద్ధతిలో చూసారా, అంత పెద్ద అల్ట్రాసౌండ్ ప్రోబ్ ని ఈ ఎండాస్కోపీని రెండు కలిపి ఒక చోట చూపిస్తేనే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్. చాలా ఖరీదైన పరికరం, కోటి నలభై ఏడు లక్షలు.
అన్ని చోట్ల అందుబాటులో ఉండదు. సో చాలా మంది కాంప్రమైజ్ అవుతారు, అయ్యో దీనికి చాలా కాస్ట్ ఉంటుందేమో, ఏమైపోతానో ఏంటో. ఇప్పుడు ఇక్కడ చూశారు అనుకోండి.
Endoscopic ultrasound is a test done by physicians to examine for diseases deep inside the body. It uses an endoscope to take ultrasound pictures. The E U S scope is similar to standard endoscopes with a key difference. Like other endoscopes, it's a long flexible tube with a light on the end and a T V camera. This allows the doctor to do a visual inspection of the inside of the G I tract. The E U S scope also has an ultrasound transducer built into the tip of it. This allows us to do ultrasound deep inside the body. Because what we want to take pictures of we're so close to, we can take very detailed images. E U S is used for a variety of benign and malignant conditions. For example, it's used to stage tumors of the G I tract, such as the esophagus, stomach, and rectum. Patients who are diagnosed as having these cancers may be referred for E U S in order to perform this staging.